సంగారెడ్డి పట్టణంలోని 35వ వార్డు BRS పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థిగా కుమారి శంకరన్నోళ్ల శైలజ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కుమారి శైలజ మాట్లాడుతూ వార్డు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ నామినేషన్ వేయడం జరిగిందని, అందుకు సహకరించిన స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మరియు మాజీ వార్డు కౌన్సిలర్ వీణా శ్రీనివాసరావుకి, అదేవిధంగా తనకి అవకాశం ఇచ్చిన 35వ వార్డు ప్రజలకు, పెద్దలకు, మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ వీణా శ్రీనివాసరావు దంపతులతో పాటు వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీ వార్డ్ నంబర్ 35 ఎస్సీ మహిళ కావడం జరిగింది. గతంలో బీసీ జనరల్గా ఉన్నప్పుడు, జనరల్ ఉన్నప్పుడు వీణా శ్రీనివాసరావు అక్కడి నుంచి కౌన్సిలర్గా రెండుసార్లు కూడా సేవలు అందించడం జరిగింది. ఈసారి ఎస్సీ మహిళ కావడంతో శంకరన్నోళ్ళ శైలజ బీటెక్ చేసిన విద్యార్థిని, తను కూడా ఎంతో ఉత్సాహంతో సేవా తత్పరత భావంతో అన్న నేను మీ వార్డులో సేవ చేస్తాను ముందుకు రావడంతో తనకి అవకాశం కల్పించడం జరిగింది. వీరి తండ్రి గారు కూడా గతంలో పోతిరెడ్డిపల్లి నుండి కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మన వార్డులోనే 35వ వార్డులోనే ఉంటుంది. విద్యాధికారులు, చదువుకున్న అమ్మాయి కాబట్టి వార్డు సభ్యులందరినీ కూడా నేను ప్రజలందరినీ కూడా గతంలో మమ్మల్ని ఎలాగైతే ఆదరించారో కుమారి శైలజను కూడా అదేవిధంగా ఆదరించి ఈ వార్డులో సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా పెద్దలను అమ్మాయిని ఆశీర్వదించాలని, మహిళలు కూడా ఆ అమ్మాయిని ఆశీర్వదించి గెలుపు బాటలో నడిపించాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు శంకరన్నోళ్ల శైలజ. నేను 35వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నేను బీటెక్ చదువుకున్న విద్యార్థిని. నాకు అవకాశం ఇచ్చిన జీవి ప్రకాష్ అంకుల్కి, శ్రీనివాస్ అంకుల్కి thank you. And మీరందరూ నన్ను చూసి నేను చేసే సేవా కార్యక్రమాలను బట్టి నన్ను ఎన్నుకొని నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.